ఈరోజు మా స్టైల్లోన వేపుడు ముక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ curry చాలా బాగుంటుంది. చాలా వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు. బట్ మస్ట్గా దేంతో చేసుకుంటారంటే పపాయాతోటి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పపాయ, సారికంద ఈ రెండు సపరేట్గా ఉడకపెట్టుకోవాలి. మిగతా వెజిటేబుల్ సపరేట్గా ఉడకపెట్టుకోవాలి.
ఇచ్చారు.
ఇవి ఉడకబెట్టుకున్నాక మొత్తం ఉడికిపోయాక ఇలాగ వాటర్ని తీసేయాలి.
మా ఈ చెక్క తిన్నా తెలుసు, ఉన్ని చెక్క తిన్నా ఉంటుందని. ఉల్లిపాయలు 2 పాయలు పెద్దవి, 15 చిన్న మిరపకాయలు
ఎన్ని? మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. పిడికెడు,
వేయాలి.
2 పిడికిలు, 2 పిడికి
నువ్వులు ఒక 6-7 స్పూన్లు.
తక్కువైతే
తక్కువ అవుతుంది కదా ఈ క్వాంటిటీకి. 2 ఉల్లిపాయలు
తక్కువైతే చెప్పు.
ఆ ముక్కలు చూపించలే
తక్కువకే ఒక ఉల్లిపాయ, ఒక 4 స్పూన్ల నువ్వులు, ఒక 3 ఎండుమిరపకాయలు, జీలకర్ర
ఆ, ఆ, ఆ.
అమ్మ. పాత వరిపిండి ఇదే కదా.
కొద్దిగా జీలకర్ర వేసి ఇది మెత్తగా మిక్సీ చేస్తాం.
ఉప్పేమా?
ఉప్పు తర్వాత చెప్తాను. మిక్సీ చేస్తాం.
ఉమ్,
మిక్సీ చేసిన తర్వాత ఒక 2 స్పూన్లు వరిపిండి వేస్తాం.
ఆ.
కొంతమంది బియ్యం నానేసేస్తారు, లేదంటే నేను ఎక్కువ వరిపిండే వేస్తాను.
వరిపిండి ఒక 6 స్పూన్స్ అలాగా వేసుకోవాలి. మేము పెద్ద దాంతో వేసుకున్నాం కాబట్టి రెండే వేసుకున్నాం. అండ్ ఉప్పు వేసుకొని ఈ ముద్దకు సరిపోయే ఉప్పు వేసుకోవాలి. వెజిటబుల్స్కి ఎలాగో వేసేసుకున్నాం. అండ్ ఎగటపోవడానికి అని చెప్పి కొంచెం బెల్లం అండ్ కొంచెం పసుపు అండ్ కొంచెం జీలకర్ర 2 అండ్ ఉప్పు వేసుకొని ఇంకా బాగా పేస్ట్ చేసుకోవాలి ఇలాగా.
కొన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలా, స్మూత్గా
స్మూత్గా
పేస్ట్ చేసుకుని టేస్ట్ చూడాలి ఇప్పుడు.
ఆ ముక్కకి అంటాలి, పలచం చేసి కూడదు.
ఉప్పు ఓకే. మిరపకాయ బజ్జీలు వేస్తాం అలాగా పేస్ట్. టేస్ట్ చూసుకోండి ఇప్పుడు.
బజ్జీలు ఎలా వేస్తామో అలా ముంచుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. ఒక్కొక్క ముక్కకి ఇలా ముద్ద పట్టేలాగా పెట్టాలి.
బొప్పనకాయ సారి కింద
ఉమ్,
ఇంకొకసారి ఆగాకరకాయ ముక్క,
ఉమ్.
బీరకాయ,
మునక్కాడ కాడ కాదా?
మునక్కాయ, మునక్కాడ,
చిక్కుడుకాయలు,
వంకాయ.
చిక్కుడుకాయలు, ఇదిగోండి కూరగాయల రకాలు. బెండకాయలు కూడా ఏది కావాలంటే మనం అది వేసుకోవచ్చు, మీకు తినేని బట్టి.
మీ ఇష్టం.
దుంపలు అన్నీ, టమాటాలు ఏది కావాలని.
టమాటా వేయరు,
టమాటా ఉల్లిపాయ
ఉల్లిపాయ ఇందులో ఉంది కదా, ముద్దలో బాగుంటుంది.
అంతే. దీనికి ఆయిల్ మేము పెనం వేడి చేసినప్పుడు ఆయిల్ వేసున్నాం కాబట్టి సరిపోయింది.
ఉమ్,
ఇలాగ ఈ ఫుల్ పెట్టుకోవాలి. పెట్టుకొని 2 సైడ్స్ ఫ్రై చేసుకోవడమే.
ఉమ్,
చూసారా, 5 మినిట్స్లో కింద ఏగిపోతుంది. దాన్ని టర్న్ చేసుకోవడమే. తిప్పినప్పుడు జాగ్రత్త తిప్పుకోండి, ఎందుకంటే దాని పేస్ట్ ఉంటుంది కదా, అది ఊడిపోతుంది.
ఉమ్.
నాకు రాదు ఆ కూర, కానీ నేను చెప్తాను చూడండి, చూడకుండా అంటే మీరు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి.
మా అమ్మ నాన్నలు ఇది టిఫిన్ కింద తినేసారు.
అప్పుడా
ఉమ్.
ఇది మన సైడ్ మన వాళ్ళే చేస్తారా, మన సైడ్ చేస్తారా?
మన సైడ్ అందరూ చేస్తారు ఇది, మనోళ్ళే చేస్తారు.
ఇలా వేపుకున్నాం కదా! ఇవన్నీ సపరేట్‌గా ఒక దాంట్లోకి తీసుకోవడమే. మా అమ్మమ్మకి అక్కడ ఏం దొరికితే అందులో వేసేస్తదండి. సో, మీరు మంచిగా డిష్‌లో వేసేసుకోండి. అండ్ నేనైతే వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని తింటాను. మా అమ్మమ్మ అయితే చారన్నంలో తింటానంటుంది. అండ్ కొంచెం కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ ఇప్పుడు వేసిన దాంట్లో మొత్తం మిగిలిపోతే ఇలాగ చిన్ని చిన్ని అట్ల కింద వేసుకోవచ్చు.
ముద్ద మిగిలిపోతే ఇలా గట్టులాగా వేసుకోవచ్చు, చిన్న చిన్నగా.
నాకైతే చిన్నప్పుడు ఇలాగ అమ్మమ్మ చిన్ని చిన్ని అట్లేసి ఇచ్చేది తినమని చెప్పని.
నేను తిన్నాను చెప్పి మా అమ్మమ్మ నా కోసం ఇలా వేసిస్తుంది అంతే.
చాలా బావుంటుంది. ఇదండి మా ఏపుడు ముక్కల స్టోరీ. మీకెలా ఉందో అనేది నాకు కామెంట్స్ బాక్స్‌లో చేయండి. మీ సైడ్ చేస్తారా లేదా కూడా నాకు చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తా. See you on next video. Bye bye.